అయ్యా.
గణతంత్ర దినోత్సవ వేడుకలలో అవినీతి చేసే వారికి అవార్డులా? ఇది పద్ధత? ఒక్కసారి ఆలోచించండి అధికారులారా, రాజకీయ మీడియా మిత్రులకు నమస్కారం అండి. నేను ఎన్ జాకీర్ హుస్సేన్, సామాజిక కార్యకర్తగా మాట్లాడుతున్నాను. సో గణతంత్ర దినోత్సవ వేడుకలలో సామాజిక కార్యకర్తలకు కానీ, డిపార్ట్మెంట్ల పరంగా కానీ, అదే ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో పనిచేసేటటువంటి సో ఏ ఉద్యోగికైనా అంటే నీతిగా, న్యాయంగా, నిజాయితీగా పనిచేసే వాళ్లకు సో ప్రతి సాలిన ఈ యొక్క గణతంత్ర దినోత్సవం నాడు ఖచ్చితంగా అవార్డులు ఇవ్వడం, గౌరవించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సామాజిక కార్యకర్తలం ఇక్కడ మేము ఉన్నాం అనంతపురంలో. సో మేము గత 2 దశాబ్దాలుగా పైనుంచి కార్యక్రమాలు చేస్తున్నాము. సో కరోనా సమయంలోనైతేనేమి రెగ్యులర్గా కార్యక్రమాలు మాకు కంటిన్యూగా చేస్తూనే ఉంటాము. కాకపోతే మేము కార్పొరేట్ స్థాయి కార్యకర్తలం అయితే కాదు, మేము గ్రౌండ్ స్థాయిలో అంటే నిరుపేదల కోసం పనిచేస్తూ ఉంటాము. పబ్లిసిటీ ఇచ్చుకోలేము ఎక్కువగా. సో మమ్మల్ని గుర్తించుకోకుండా మొన్న జరిగినటువంటి గణతంత్ర దినోత్సవాలలో ముఖ్యంగా కలెక్టర్ ఆఫీస్ నుంచి కానివ్వండి, ఎస్పీ ఆఫీస్ నుంచి కానీ మాకు ఎటువంటి సమాచారం రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. వాస్తవానికి కరోనా సమయంలో ఇక్కడ మేమున్నాం, ఒక్కసారి చూపించండి మీడియా గారు. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు సొంతంగా మా చేతులతో మేము గుంతలు తవ్వడం జరిగింది. కుళ్ళిపోయిన శవాలను సైతం కరోనా టైంలో ఎత్తడం జరిగింది. అంటే వాళ్ళని దాన సంస్కారాలు కులమతాలకు అతీతంగా చేయడం జరిగింది. కానీ ఆ రోజు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, పార్టీ వాళ్ళు కానివ్వండి, ఎవరూ గుర్తించలేదు. కానీ ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులు గుర్తించడం, అవార్డులు ఇవ్వడం, రివార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మొన్న గణతంత్ర దినోత్సవ వేడుకల్లో చూసాం, కనీసం సామాజిక కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి మాకే కాక అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పాపం చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎండలో నిలబడి ఈ యొక్క ట్రాఫిక్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు రావట్లేదు. ఎవరో ఏమాత్రము సేవా కార్యక్రమాలు చేయకపోయినా కేవలం కార్పొరేట్ అంటే డబ్బులున్న వ్యక్తులు, మీడియా ద్వారా పబ్లిసిటీ అయ్యే వ్యక్తులు వాళ్ళను గుర్తించి వాళ్ళకు అవార్డులు ఇవ్వడం. అదేవిధంగా ఎవరైతే ఎంప్లాయీస్ ముఖ్యంగా కలెక్టర్ ఆఫీసుల్లో కానివ్వండి, కార్యాలయాల్లో కానీ మీకు దగ్గరగా ఉంటే, ముఖ్యంగా కలెక్టర్ నుంచి మొదలుకొని ఆర్డీఓ నుంచి మొదలుకొని జాయింట్ కలెక్టర్ నుంచి మొదలుకొని ఎంఆర్ఓ మీకు దగ్గరగా ఉంటే వాళ్ళు సేవలు చేసినట్లా ఏంటయ్యా ఇది? మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకునేది తెలీదా? ఎవరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలియడం తెలీదా మీకు? ఖచ్చితంగా ఇక్కడ మాకు అన్యాయం జరిగింది. ఎందుకంటే మేము నోరు విప్పకూడదు, కానీ ఇదే విధంగా జరుగుతా పోతే నకిలీలంతా అసలు అయిపోతారు, అసలుగా కార్యక్రమాలు చేసేవాళ్ళు సో మరుగున పడతారు. కాబట్టి మాకు ప్రోత్సాహం అనేది మీరు ఇవ్వాలి. మాకు డబ్బు కాదు కావాల్సింది, మీరు వెన్ను తడితే మేము ఇంకా ఎటువంటి సేవా సహాయ కార్యక్రమం చేయడానికి ముందుంటాం. దయచేసి ఈసారి వచ్చే గణతంత్ర దినోత్సవ వేడుకలకైనా సరే కలెక్టర్ కార్యాలయంలో ఒక వింగ్ ఉంటుంది. సో మీరు ఇంటెలిజెన్సీ తీసుకోండి, ఎవరు సమాజంలో పనిచేస్తున్నారు, ఎవరు డబ్బులు ఇచ్చి పబ్లిసిటీ చేసుకుంటున్నారు వాళ్ళని గుర్తించండి. కేవలం పేపర్లలో వచ్చినంత మాత్రాన కాదు, గ్రౌండ్ లెవెల్లో ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు సామాజిక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు గుర్తించి ఈసారన్నా మీరు ఖచ్చితంగా సామాజిక కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి సామాజిక సేవ చేసే వాళ్ళను గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं अनंतपुर में हमें गरीब का दर्द बोल को कई सालों से तकरीबन तकरीबन 20 साल के ऊपर से काम कर रहे हैं, आप सबको मालूम है। देखो, किसी को एक जने को राज़ी करने के वास्ते नहीं, अल्लाह, अल्लाह के रसूल को राज़ी करने के वास्ते काम कर रहे हैं। मगर फिर भी क्या है भाई बोल को बोले तो हर एक को एक डर करने का आता, कौन तो मारती को तो डर, कौन तो देती को तो हिरिस। इंसान को जब तक है ना हिम्मत अफजाई अगर से करेंगे तो ऐसे के काम आने, ऐसे के 100 काम करने के वास्ते मैंने तैयार रहते हैं। मैं एक जना का नाम ले को नहीं बोल रहा हूँ मैं, क्योंकि जो गवर्नमेंट है, जो कलेक्ट्रेट में हो चाहे कोई भी हो, जो खिदमत कर रहे हैं उसका हर एक को भी उसका इज्जत दो। अगर से दे सके नहीं तो किसी को मत दो। ये मेरा कई को कहते देखो, करते सुन को भी नहीं करते सुन को भी सब वो सब मुझे बात नको, किसे तो दे लो, किसे तो ज़रूरत नहीं है। हमना हमें अवार्डा को रिवार्डा को काम करते नहीं, हमारे आखिरत बनाने के वास्ते। मगर जो अभी तक हमारे दोस्तों पूरे बोले क्या बोल को, हर एक जने भी हम ना पूछते हैं, सवाल करते हैं, क्या भाई तुम्हें गाँव में इतनी खिदमत कर रहे हैं, तुम ना कहीं को कौन भी पहचान नहीं कर रहे हैं बोले तो हम उसका जवाब देने के वास्ते इनको सब जने सवाल करिए, हर एक जने इसके बारे में सोच को हम ना सब इंसाफ करना बोल को ये मीडिया की तरफ से आप सबसे गुजारिश कर रहे हैं। अस्सलाम वालेकुम।
అందరికీ నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా మేము ఆర్ఎంబీ గెస్ట్ హౌస్లో విలేకరుల సమావేశంలో గణతంత్ర దినోత్సవం రోజున సందర్భంగా ఆ రోజు నిజమైన సేవలకు అన్యాయం జరిగింది. ఎందుకంటే మేము గత 2020 నుండి చూస్తున్నాము, వాళ్ళు ప్రభుత్వం ఏ సార్ అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు ఎవరితో సర్వే తెచ్చుకున్నారో కానీ మాకు తెలియదు. కానీ మేము ఎన్నిసార్లు పోయినా కూడా మీరు కూడా ఇవ్వండి అని చెప్తారు, కానీ తర్వాత ఆడ ఏం చేస్తారు, అక్కడ మా పేరు లేకుండా చేస్తున్నారు. అది ఎందుకో ఏమిటో మాకు అర్థం కాలేదు. మేము సేవలు చేసినామా లేదా? అనంతపురం నగరవాసులు అయితే మీరు రాష్ట్ర వ్యాప్తంగా అయినా కూడా ఎక్కడైనా కూడా కానీ మా అనంతపురం నగరవాసులు చేసిన సేవలు ప్రతి ఒక్క చోట మా గురించి తెలిసిందే. అయితే అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఈ నాయకులు కానీ ఈ అధికారులు కానీ ఎందుకు ఇలా చేస్తున్నారో మాకు అర్థం కాదు. మేమైనా నాయకులకి అధికారులకి ఏమైనా వ్యతిరేకంగా ఈ సేవా కార్యక్రమం చేసినామనే ఏమైనా బాధ కలుగుతుందేమో తెలియడం లేదు. అయితే ఇప్పుడు కొంతమంది స్వార్థపరులు సేవలు చేయకోకుండా కరోనా సమయంలో ఈరోజు కొంతమంది అవార్డులు తీసుకున్నారు. అది ఎలా ఇస్తారు? అయ్యా అధికారులు ఈరోజు కలెక్టర్ అయితేనేమి, ఆర్డీఓ అయితేనేమి, ఎంఆర్ఓ అయితేనేమి, కింద స్థాయి ఉన్నటువంటి ఇంకా వేరే అధికారులు అయితేనేమి, మీరు ప్రతిరోజు వాట్సాప్ ఫేస్బుక్లో అందరూ చూస్తున్నారే. ఈరోజు అన్యాయంగా ఇలాంటి కార్యక్రమం చేస్తే మాకు ఈరోజు ఏం చెప్తున్నారంటే నిన్న జరిగినట్టు గణతంత్ర దినం ఎందుకు మీరు లేరు, మీరు చేయలేదా అని చెప్పేసి మాకు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. వాళ్ళే బాధపడుతున్నారు, ఇదేమిది ఇలా చేస్తే పోతే నిజంగా చేసే వాళ్ళకి ఇంకా ఏం గుర్తింపు ఉంటుంది, రాబోయే రోజుల్లో ఎవరు కూడా దీనికి స్ఫూర్తి తీసుకోరు. దయచేసి మీరు ఇలాంటి మానుకోండి, ప్రతి ఒక్కరికి గుర్తించే విధంగా సేవలు ప్రోత్సహించాలే కానీ అణగదొక్కే ప్రయత్నాలు చేద్దండి. Thank you.
అందరికీ నా ఉద్యమ నమస్కారాలు. అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కరోనా మారి టైంలో మా ప్రాణాలకు సైతం జయించి కరోనాను కూడా లెక్క చేయకుండా ఎంతోమంది వలసకు వచ్చినటువంటి కుటుంబాలను కూడా సైతం మేము ఆదుకోవడం జరిగింది. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది సహాయ సహకారాలు అందించినటువంటి అనంతపురం జిల్లా నగరవాసులు మేము. అలాంటిది పోయిన 2023 గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేను షేక్ నిజామన్న గారు ఇద్దరు కలిసి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ సార్కి ఎప్పుడంటే ఇవ్వడం జరిగింది. సార్, మేము గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేసినాం. కరోనా మహమ్మారిలో కూడా మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజలకు కాపాడాల్సిన బాధ్యత తీసుకొని మా వంతుగా సహాయ సహకారాలు చేశాం సార్. మాకు కూడా మీ తరపున ప్రభుత్వం గుర్తించి మాకు మీ నుంచి ఒక చిన్న జ్ఞాపిక అవార్డు ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఎప్పుడైనా ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా జిల్లా కలెక్టర్ గారు సరే చూస్తాం నాయక్ గారు ఇస్తామని చెప్పారు. కానీ అప్పుడు కూడా మాకు ఇవ్వడం లేదు. ఇప్పుడు మొన్నటి మొన్న జరిగిన గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎవరు చేయలేనటువంటి విధంగా మేము సేవా కార్యక్రమాలు ప్రజల్లో బలోపేతం చేసే విధంగా చేస్తున్నటువంటి వ్యక్తులు మేము. అలాంటి వారు మమ్మల్ని గుర్తించుకోకుండా నకిలీగా చలమణవుతున్నటువంటి కొంతమంది నాయకులకు ఎందుకు మీరు ఎలాంటివి ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి కూడా మేము జిల్లా కలెక్టర్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా జిల్లా కలెక్టర్ గారు, ఇదే విధిలో ఇదే తరుణంలో మీరు పోతూ ఉంటే ఇక్కడ అనంతపురం జిల్లా నగరవాసులు నిజంగా సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళైతే ఎవరు ఉండరు అని చెప్పేసి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా మరొకసారి మరి తెలియజేస్తూ, ఇలాంటివి ఇంకొకసారి పునరుద్ధం కాకుండా జిల్లా కలెక్టర్ గారు చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇప్పుడున్న సమాజ సేవా కార్యక్రమంలో ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న సమయంలో మేము గత 2 దశాబ్దాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజల కోసం, ప్రజల బాధలు గుర్తించుకొని వాళ్ళ మంచి చెడ్డలకు ప్రతి ఒక్కరికి మేము సహాయ సహకారాలు అందిస్తున్నాము. అలాగే కరోనా సమయంలో ఎంతో ఉత్పత్తి ఉన్న అట్లాంటి బయటికి కానీ మనిషి రాని సమయంలో మా టీం అంతా మేమంతా కలిసి ఎవరికి వారు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కరోనా సమయంలో సహాయకారాలు అందించడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము ప్రజా సమస్యలపై మాట్లాడుతున్నాము. ఇప్పుడు మేము ఆ రోజు కరోనా సమయంలో ఎంతోమందికి సేవలు చేశాము. అలాంటి వాళ్ళని గుర్తించకుండా ఎవరికో కొంతమందిని తమకి దగ్గరగా ఉన్న వాళ్ళని మరియు కొంతమంది అధికారకుల ఒత్తిడి వల్ల మనకి రాకుండా చేసి వాళ్ళకే ప్రోత్సహించడం జరిగింది. అయా, మేము కూడా సేవలు అందించినాం, మీరు ఇచ్చే అవార్డుల కోసం కాదు. మేము బయట ప్రజలు మమ్మల్ని ప్రతిసారి హెచ్చరిస్తున్నారు, అయ్యా మీరు సేవలు చేస్తున్నారే, మీలాంటి వాళ్ళని ప్రభుత్వం ఎందుకు గుర్తించలేకపోతున్నారు అంటే మీరు ఎందుకు ముందు ముందు అడుగులు చేయడం లేదంటున్నారు. కానీ మేము ఒకటే విన్నపించుకుంటాం, మేము ప్రజల్లో ఇంకా ముందుకు పోవాలంటే మీరు ముందు మమ్మల్ని గుర్తించాలి. గుర్తిస్తేనే సార్ మేము మళ్ళీ ప్రజలో ఉంటాము. దయచేసి మా కోసం కాకుండా ప్రజల కోసం మంచిగా మేము పనిచేయడానికి మాకు గుర్తించండి. Thank you.
మొన్నటి జరిగిన గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి మీరు గుర్తించడం లేదు. కేవలం ఏదో కార్పొరేట్ సంస్థలు డబ్బులు పెట్టి మీడియా కొనేసి షో చేసే వాళ్ళకి మీరు చేస్తున్నారు తప్ప, నిజాయితీగా కరోనా సమయంలో కాదు, కేవలం ప్రతిరోజు ఎక్కడ కానీ ఏం సమస్య వచ్చినా కానీ ప్రజలకు సేవలు చేస్తూనే ఉన్నాము. ఈరోజు వీళ్ళు కరోనా సమయంలో అయితే చాలామంది వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కానీ వదిలేసి డాడీ డాడీ అన్నా కానీ వాళ్ళు దూరం అయిపోయి కేవలం వాళ్ళు ప్రతి దినము సేవా కార్యక్రమంలో ఉన్నారు. నేను నా కళ్ళారా నేను చూస్తున్నాను, ప్రతి ఒక్కరూ ఏదో రకంగా సేవలు చేస్తున్నారు టౌన్లో. ఇది కేవలం కరోనాతో ఒకటే కాదు, ప్రతి ఒక్కరు దాదాపుగా 30 సంవత్సరాల నుండి ఈరోజు ఈడుండే వాళ్ళు సేవలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మీరు గుర్తించండి. జిల్లా కలెక్టర్ కావచ్చు, పైగా అధికారులు కావచ్చు, కేవలం మీరు ఇట్లా ఊరు చలామణి అయ్యే ఊరికే డబ్బులు ఉండే వాళ్ళకి మీరు గుర్తించి చేస్తే ఇది నిజంగా సేవలు చేసే వాళ్ళకి ఇది చాలా అవమానము. ఈరోజు చాలా బాధపడుతున్నారు. ఇంకోటి విషయం ఏమంటే, మీరు ఏమన్నా అవార్డు ఇస్తేనే దీంతో ఏమి కాదు. ఎందుకంటే మనకు ఒక గుర్తింపు ఉంటుంది, మన సేవలు చేసిన మనకు కానీ ఒక ప్రోత్సాహం, ఒక ఉత్సాహం ఉంటుంది. మేము ఇంకోసారి ఇంకా చేయాలా ఇంకా చేయాలనేది ఒక తపన ఉంటుంది, అంతే తప్ప ఆ అవార్డుతో ఏమీ వచ్చేదేం లేదు. దయచేసి అధికారులు ఖచ్చితంగా గుర్తించాలా. గుర్తించి ఈ వచ్చే గణతంత్ర దినోత్సవం కన్నా ఇట్లా సేవ చేసిన వాళ్ళకి అందరినీ గుర్తించి వాళ్ళకి ప్రోత్సాహం చేయాలనేసి నేను ఈ సమావేశం ద్వారా కోరుకుంటున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన అనంతపురం జిల్లాలో ప్రజాసేవ చేస్తున్నటువంటి వీళ్ళందరూ మా సేవకులు, వీళ్ళని గుర్తించవలసిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే కనుక ఈ కరోనా కష్టకాలంలో కానీ మీ ప్రజా సమస్యల ముందుండి పోరాడుతున్న వీళ్ళందరికీ గుర్తించి వీళ్ళని కూడా పురస్కరించాల్సిన అవసరం ఉంది అనేసి నేను తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకొని అందరినీ గుర్తిస్తారని ఆశావాహం తెలియజేస్తున్నాను.